Praise the lord. మహాఘనుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జులై ఇరవై ఎనిమిది ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించి కృపను అనుగ్రహించునుగాక. మీ ప్రతి అవసరతను యేసుక్రీస్తు యొక్క మహా ఐశ్వర్యమునందు తీర్చబడునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము పునరుద్ధాన దినం. ప్రతి క్రైస్తవ బిడ్డ రక్షింపబడిన దినము మొదలుకొని తాను మరణించు వరకు కూడా ఈ దినమును ఎంతో ఘనమైనదిగా, శ్రేష్టమైనదిగా, పరిశుద్ధమైనదిగా, దేవునిని ఆరాధించే దినముగా ఎంచి దేవుని సన్నిధికి వెళ్ళి ఎంతో ప్రభువు సన్నిధిలో సంతోషించే దినం. దేవుని పిల్లలుగా మీరు పునరుద్ధాన దినాన్ని వ్యర్థమైన పనులు పెట్టుకుని ఆరాధనను పోగొట్టుకోవద్దు. ఒక దినము గడుపుట ఆయన మందిర ఆవరణములో వెయ్యి దినముల కంటే శ్రేష్టమని వాక్యం సెలవిస్తుంది. ఒక దినము గడపడం వెయ్యి దినాల శ్రేష్టమైతే, పోగొట్టుకోవడం వెయ్యి దినాల యొక్క నష్టమేగా. గనుక దేవుని పిల్లలుగా ప్రతివారును కుటుంబములతో చక్కగా మందిరానికి వెళ్ళి ప్రభువుని ఆరాధించుటకై ప్రభువు మీకు సహాయము చేయునుగాక. ఆమేన్. మనము నిన్నటి దినమున ముప్పై మూడవ కీర్తన మొదటి వచనమును ధ్యానము చేశాం. తిరిగి ఈ దినము ముప్పై మూడవ కీర్తన రెండవ చరణాన్ని ధ్యానించడానికి సిద్ధపడదాం. ఈ యూట్యూబ్ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబు చేసుకొని వారు సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. అంతేకాదు, ఆరాధన యందు అందించబడుతున్న ప్రతి వర్తమానాన్ని విని మీరు దీవించబడాలి అని దైవజనునిగా నా ప్రార్థన. రండి, వాక్యమును చదువుకుందాం.
కీర్తన గ్రంథము ముప్పై మూడవ కీర్తన రెండవ చరణం. సితారాతో యెహోవాను స్తుతించుడి, పది తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృప వెంబడి కృప మా పైన చూపుతూ ప్రతిదినము మీ వాక్యము చేత మమ్ములను బలపరుస్తున్నందుకు వందనాలు. మీ వాక్యము వింటుండగా మాలో ఉన్న ప్రతి విధమైన బలహీనతలు సరిచేయబడి, దురాత్మ బంధకముల నుండి విడిపించబడి, పాపపు సంకెళ్ల నుండి విమోచించబడి, నీ రాజ్య సువార్త అందించబడుతున్నటువంటి వాక్యమును మేము విని ఆత్మీయ మేలు పొందునట్లుగా కృపా సహాయము దయచేయండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. మీ సన్నిధి తోడుగా ఉంచి క్షేమాన్నిచ్చి నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తన గ్రంథము ముప్పై మూడవ కీర్తన రెండవ చరణములో చదువు చదువుకున్న వాక్యాన్ని బట్టి సితారాతో యెహోవాను స్తుతించాలని, పది తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించాలి అని లేఖనాన్ని చూస్తున్నాం. సితారాతో యెహోవాను స్తుతించండి అని ఎందుకు ప్రత్యేకించి ఒక వాయిద్యాన్ని గురించి ప్రభు మాట్లాడుతున్నాడు అని అంటే, ఈ సృష్టిలో భూమి మీద ప్రప్రథముగా చేయబడిన సంగీత వాయిద్యము సితారా. ఆదికాండము నాల్గవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. అతని సహోదరుని పేరు యూబాలు. అతడు సితారాను సానికను వాడుక చేయు వారందరికీ మూలపురుషుడు. అంటే లేఖనాన్ని బట్టి ప్రప్రథముగా చేయబడినటువంటి వాయిద్యము సితార. అది దేవునికి ఎంతో ఇంపైనటువంటి వాయిద్యముగా, అది ఎంతో శ్రేష్టమైనట్లుగా మనము లేఖనములో చూస్తాం. అయితే ప్రభువుని స్తుతించేటప్పుడు వాయిద్యములతో ప్రభువుని స్తుతించాలి అని దేవుని లేఖనం బోధిస్తుంది. క్రైస్తవులలోనే కొంతమంది వాయిద్యములు వాయించకూడదు, అవి మంచివి కాదు అన్నట్లుగా వాయిద్యములు వాయించకుండా కేవలం చప్పట్ల ద్వారాను లేక అవి కూడా లేకోకుండా కేవలం పాటల ద్వారాను స్తుతించేటువంటి వారు కూడా ఉన్నారు.
అయితే దేవుని పిల్లలుగా వాయిద్యముల ద్వారా దేవునిని స్తుతించడం తప్పేమీ కాదు. ఎందుకంటే లేఖనం ఈ రీతిగా మాట్లాడింది. కొలసీ పత్రిక మూడవ అధ్యాయము పదహారో వచనం, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఈ లేఖనములో సంగీతములతోనూ అనే మాటను మనము చదువుకున్నాం. అనగా ప్రభువుని స్తుతించేటువంటి వారు వాయిద్యముల ద్వారా ప్రభువుని ఆరాధించాలని, అలాగునే ఒకనికొకడు బుద్ధి చెప్పుకుంటూ ప్రభువునందు బలపడాలని, ఆయన వాక్యము మనలో సమృద్ధిగా నివసించాలని పరిశుద్ధాత్మదేవుడు కోరుకుంటున్నాడు. అలాగునే కీర్తన గ్రంథము నూట యాభైవ కీర్తననందు ఎన్నో విధములైన వాయిద్యముల చేత ప్రభువుని మనం ఘనపరచాలని కీర్తనాకారుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథము నూట యాభైవ కీర్తన మనం చదువుతున్నప్పుడు ఎన్ని శ్రేష్టమైన వాయిద్యాలు అక్కడ బోధించబడ్డాయి చూడండి. నూట యాభైవ కీర్తన మూడవ చరణం, భూరధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలముతోనూ సితారాతోనూ ఆయనను స్తుతించుడి, తంబూరతోనూ నాట్యముతోనూ ఆయనను స్తుతించుడి, తంతి వాయిద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయనను స్తుతించుడి, మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి, గంభీర ధ్వనిగల తాళములతో ఆయనను స్తుతించుడి. ఎన్నో శ్రేష్టమైనటువంటి వాయిద్యముల చేత ప్రభువుని స్తుతించుడి అని కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. అంతేకాదు సుమ, మనము పరలోకపు విషయాన్ని ఆలోచిస్తే పరలోకములో కూడా వీణెలు ఉన్నాయి అని ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం రెండో వచనము నుండి నాలుగో వచనం వరకు మనము చదివితే అర్థమగుతుంది. వారు వీణెలు గలవారై గాజు సముద్రం యొద్ద నిలిచి ఉన్నట్లుగా లేఖనాన్ని చూస్తాం. గనుక దేవుని పిల్లలుగా దేవునిని స్తుతించేటప్పుడు సంతోషముతో స్తుతించడం అనేది ఎంతో శ్రేష్టమైనది. కనుక సాయం సంగీతములతో ఆయనను కీర్తించడం, ఆయనను మహిమపరచడమే గాని అదేమీ తప్పు కాదు. దేవుని పిల్లలుగా వాక్యమును బట్టి మనము దేవునిని ఆరాధించుట ఎంతో ప్రియులారా శ్రేష్టం. నేటి దినములలో అపవాది క్రైస్తవుల మధ్యనే విమర్శలు పుట్టించి ఒక సేవకుణ్ణి ఒక సేవకుడు విమర్శించుకోవడం, ఒక సంఘాన్ని ఒక సంఘం విమర్శించుకోవడం, ఈ రోజున వీరందరూ కలిసి ప్రభువు నామమును దూషణ పాలు చేస్తూ చివరికి వీధికెక్కిన పరిస్థితిగా చేస్తున్నారు. ఈ యూట్యూబులు, ఫేస్బుక్లు వచ్చిన తరువాత ఏం చేస్తున్నామో అర్థం కాక చివరికి సంఘములో ఉన్నటువంటి బలహీనతలు లేక సంఘములో ఉన్న కార్యాలను కూడా బయటపెట్టుకుని ఒకరిని ఒకరు అల్లరి చేసుకుంటున్నారు. ప్రియులారా, దేవుని పిల్లలుగా వాక్యమునకు విధేయులమై మనము దేవుని వాక్య ప్రకారం నడుచుకోవాలి గాని విమర్శించుట మంచిది కాదు. దేవుని పిల్లలుగా మనం ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి, ఒకవేళ ఎవరైనా వాక్యమునకు విరుద్ధమైన పనులు చేస్తే నీవు సహోదరునిగా దగ్గరకు వెళ్ళి చెప్పు, గద్దించు. లేక ఆ సహోదరుని మారు మనసు కొరకు, ఆ సంఘము కొరకు ప్రార్థించు. అంతే తప్ప ఆ సంఘాన్ని విమర్శించడమో, ఆ యొక్క సేవకుని విమర్శించడమో, లేక వ్యక్తిగత దూషణలకెళితే ఇద్దరిని బట్టి కూడా దేవుని నామం అవమానపరచబడుతుంది. అందుకనే పరలోక ప్రార్థన యందు ప్రభువు నేర్పాడు, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అని. ఎందుకు ఆ మాట చెప్పబడింది అంటే, ఇప్పటికీ ఆయన నామం మనలను బట్టే అన్యజనులలో దూషించబడుతుంది కదా. అందుకు దేవుని పిల్లలుగా చక్కగా వాయిద్యముల చేత ప్రభువుని ఘనపరుస్తూ సంతోషముగా ఆయనను కీర్తించాలి. జకర్యా గ్రంథం రెండవ అధ్యాయం పదవ వచనమునందు, నేను మీ మధ్య నివసించునట్లు సంతోషముతో పాటలు పాడుడి అంటాడు. అనగా ఆనందముతో మనం పాటలు పాడుతున్నప్పుడు ఆ సంతోషాన్ని బట్టి, హృదయములో కలిగిన ఆనందాన్ని బట్టి దేవునిని స్తుతిస్తున్నప్పుడు దేవుడు మన మధ్యన ఆసీనుడుగా ఉంటాను అని సెలవిచ్చాడు. కనుక ప్రియులారా, మనకు కలిగినటువంటి వాయిద్యముల చేత, ప్రభువు మనకిచ్చిన స్వరము చేత నిండు హృదయముతో యథార్థత కలిగి పరిశుద్ధత కలిగి దేవునిని స్తుతించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలను సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడవైన మా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపదనుక నేడు వాక్యము విన్న నీ బిడ్డలందరినీ మీరు దీవించండి. మా ఆత్మీయ జీవితములో మిమ్మల్ని ఎలా ఘనపరచాలో నేర్పిస్తూ మమ్ములను బలపరచండి. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడైయుండునుగాక. ఆమేన్.